ఓం శ్రీ వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఐశ్వర్యాన్ని ప్రసాదించే శ్రీ శ్వేత వారాహి స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ వారాహి వరాహముఖిదేవి శ్వేతవర్ణే శుభకారిణీ భక్తానాం రక్షణం కురు, దుష్టశిక్షణం కురు, మమ శత్రూన్ సంహార మమ మనోరథాన్ పూరయ. ఓం శ్వేతవారాహ్యై నమః. మరొక్కసారి విందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ వారాహి వరాహముఖిదేవి శ్వేతవర్ణే శుభకారిణీ భక్తానాం రక్షణం కురు, దుష్టశిక్షణం కురు, మమ శత్రూన్ సంహార మమ మనోరథాన్ పూరయ. ఓం శ్వేతవారాహ్యై నమః. అనగా సర్వదేవతాస్వరూపిణి, వరాహముఖము తెల్లని వర్ణము కలిగి సకల శుభాలను కలిగించే దేవి, సర్వశత్రువులను నాశనం చేసి దుష్టులను శిక్షించి ఎల్లప్పుడూ భక్తుల కోర్కెలను తీరుస్తూ రక్షించమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సర్వశత్రుబాధలు తొలగును, ఐశ్వర్యం వృద్ధి చెందును, ఆర్థిక ఇబ్బందులు తొలగును, కీర్తి ప్రతిష్టలు లభించును, అమ్మ అనుగ్రహం లభించును. ఓం శ్రీ వారాహీదేవ్యై నమః.